Nellore నగరంలోని స్థానిక సంతపేట కూరగాయల మార్కెట్ నందు అగ్ని ప్రమాదంలో నష్టపోయిన వ్యాపారస్తులకు మంత్రివర్యులు పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు కపిల శ్రీనివాసులు, కపిల రేవతి ఆధ్వర్యంలో ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, స్థానిక సిఐటిడిపి నాయకులు, అభిమానులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు. అగ్ని ప్రమాదంలో నష్టపోయిన వ్యాపారస్తులకు సుమారు ₹1,00,000 ఆర్థిక సహాయం, 23 బస్తాల బియ్యపు వస్త్రాలు అందించి ఆదుకున్నారు.
దశరామరావు గారు, అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి పార్టీ నాయకులు ఉప్పు శ్రీనివాసులు గారు, రేవతి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి 47th ward corporator Ramakrishna గారు, అందరూ కూడా స్థానికంగా ఉండే నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే అందరూ కూడా వచ్చి ఎవరు చేయాల్సినటువంటి మోరల్ సపోర్ట్ వారు ఇచ్చారు. ఫైర్ డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చి వెంటనే ఫైర్ని అదుపులోకి తీసుకోవడం, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది వచ్చి ఇక్కడ లైటింగ్ ఏర్పాటు చేయడం అంతా జరిగింది. అయితే దీన్ని వెంటనే మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడం, గౌరవ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు అసెంబ్లీ సమావేశాలతో అక్కడ బిజీగా ఉన్నప్పటికీ ఎప్పటికప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితిని వారు తెలుసుకున్న వెంటనే ఇక్కడ ఎంత డ్యామేజ్ జరిగింది ఏంటనేది మమ్మల్ని అధికారులు అడగడం జరిగింది. అధికారులు ఇక్కడ మూడు రకాలుగా, అంటే కొన్ని బాగా డ్యామేజ్ అయినటువంటి షాపులు ఉన్నాయి, కొన్ని పార్షియల్గా డ్యామేజ్ అయిన షాపులు ఉన్నాయి, కొన్ని ఈ ఫైర్ వలన వచ్చేటువంటి స్మోక్, ఆ పొగ వలన దెబ్బతిన్నటువంటి సరుకు కూడా కొంత ఉంది. కాబట్టి వీటి మూడు రకాలుగా చేయొచ్చు అని చెప్పాము. వెంటనే మంత్రి గారు దానికి స్పందించి వారికి ఉన్నటువంటి మ్యాగ్నానిమస్ మనందరికీ తెలుసు, ఆయన పేదల పాలిటి పెన్నిది. వెంటనే ఆయన స్పందించి వీరికి ఆర్థికంగా బాగా డ్యామేజ్ అయినటువంటి 8 షాపులకి 50,000 చొప్పున, అదేవిధంగా పార్షియల్గా డ్యామేజ్ అయినటువంటి 12 షాపులకి 25,000 చొప్పున, అదేవిధంగా ఈ యాక్సిడెంట్ వల్ల వచ్చినటువంటి పొగ ఏదైతే స్మోక్ ఉందో ఆ స్మోక్ వలన క్లాత్ మెటీరియల్ కూడా దెబ్బతింది కాబట్టి సుమారు 30 షాపులకి 10,000 చొప్పున, అంటే కొంతమందికి 50,000, కొంతమందికి 25,000, కొంతమందికి 10,000 చొప్పున మూడు రకాలుగా కేటగిరైజ్ చేసి వారికి ఆర్థిక సాయం చేస్తామని వారి ద్వారా, అంటే వారి తరపున చెప్పమని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎవరైతే నష్టపోయారో వారికి ఖచ్చితంగా ప్రభుత్వం, అధికారులు, అదేవిధంగా స్థానిక నాయకుల యొక్క సపోర్టు, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పి.
అనుకోని పరిస్థితి. మా సంతపేటలో ఉన్న మార్కెట్ ఏ విధంగా జరిగిందో భగవంతుడు తెలియాలా. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మాత్రం మా వల్ల కాదు, మా వల్ల ఎలాంటి ఇబ్బంది జరగలేదు, అటుగాని జరుగుంటే మాకు టిప్పు డౌన్ అవుద్ది అని చెప్పారు. కావున ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వల్ల జరగలేదు అనేది తేటతెల్లమైంది. మిగతాది ఏ విధంగా జరిగిందో మాకైతే తెలియదు. సరే, వెంటనే తెలిసిన తర్వాత స్థానికులందరం కూడా చేయూతనివ్వాలా, ఇక్కడ నిరుపేదలు వ్యాపారం చేసుకుంటున్నారు కాబట్టి అనే ఉద్దేశంతో అందరం వచ్చి ఎవరి చేతుల సాయంగా అందరూ ఆ మంటలను ఆర్పడం జరిగింది. ఫైర్ స్టేషన్ అందరూ కలిసి మా వంతు స్థానిక అందరం కలిసి 1 లక్ష రూపాయలకి స్థానికంగా మేము ఇవ్వదలుచుకున్నాం. ఈ విషయం మంత్రి గారికి చెప్పిన తర్వాత వారు కూడా ఒకసారి పరిశీలన చేసి ఏ దామాషా ప్రకారం ఇచ్చేది నేను చెప్తాను, మీరు చూసి రమ్మన్నారు. పూర్తిగా 8 అంగళ్ళు కాలిపోయినాయండి. 12 అంగళ్ళు పాక్షికంగా కాలినాయి. ఒక 30 అంగళ్ళు ఏంటంటే దీనివల్ల పొగ వస్తుంది, దాంట్లో కొంత నష్టపోయి ఉంటాము అని అన్నారు వాళ్ళు. కావున 8 అంగళ్ళకి నారాయణ సారు 50,000 రూపాయల లెక్కన చెప్పారు. పాక్షికంగా దెబ్బతిన్న అంగళ్ళకి 25,000 లెక్కన, మిగతా 30 అంగళ్ళకి 10,000 లెక్కన చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇంకో కొంతమంది కూడా రేపు కొంతమంది వస్తారు, వారికి తోచిన సహకారం కూడా అందిస్తారు.
ఈ మార్కెట్ చరిత్రని తిరగరాసిన వ్యక్తి ఎవరయ్యా అంటే పొంగూరు నారాయణ గారు. గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఈ మార్కెట్ను నిర్మించి లాస్ట్ చివరి దశలో ఉండగా ప్రభుత్వం ఓడిపోవటం జరిగింది. తర్వాత ఎక్కడ పనులు అక్కడ కుంటుపడి ఇక్కడ అసాంఘికంగా నెల ఉన్న పరిస్థితుల్లో మరలా ఆయన మంత్రి రాగానే ఇక్కడ అన్ని కానీ రేకులు కానీ రూములు కానీ ప్రతి ఒక్క పని చేయటం జరిగింది. ఒక రోజు మంత్రి గారు చాలా సార్లు విజిట్కి వచ్చారు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ మాకు ఈ రేకులు మార్చాలి, తర్వాత ప్రతి ప్రతి అంగడికి మాకు సపరేట్ మీటర్ కావాలి, ఇట్లా వాళ్ళు అడిగినవన్నీ కానీ స్పందించి వెంటనే నెరవేర్చారు. నారాయణ గారు ఎక్కడున్నా కానీ ఏ ఆపద జరిగినా వెంటనే స్పందించి తన సొంత నిధులతో పాటు ప్రభుత్వం నుంచి ఏమేమి రాయితీలు వస్తాయో చేపించే వ్యక్తి ఎవరంటే పొంగూరు నారాయణ గారని తెలియపరుస్తూ, ఎవరెవరో తెలియని వాళ్ళు ఏదో ఒకటి అంత డిమాండ్ ఇంత డిమాండ్ అని చెప్తారు, కానీ ఆ సార్ సానుకూలంగా ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చేసే విధానంగా ఉంటారు. ఎప్పుడూ కూడా ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటారు. ఇక్కడ ఫైర్ యాక్షన్ జరిగిన వెంటనే వెంటనే అందరికీ నాయకులకు ఫోన్ చేసి వెంటనే వెళ్ళండి అని సిఐ గారికి, కమిషనర్ గారికి అందరికీ చెప్పారు. మా స్థానిక నాయకులందరం కలిసి ఈ రోజు సాయం చేయటం జరిగింది. రేపు ఎల్లుండి కూడా నాయకులు సాయం చేస్తారు.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 25వ తేదీ సాయంత్రం జరిగిన ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ సందర్భంగా మేము ఇమ్మీడియట్లీగా సమాచారం తెలిసిన వెంటనే హుటాహుటిన ఇక్కడ రావడం జరిగింది. With coordination of fire department and local leaders Kapila Seenaiah గారు కానీ, రేవతమ్మ గారు కానీ, ఇక్కడ ఖాదర్ బాషా గారు, అదేవిధంగా సుబ్బారావు గారు, ఇదే విధంగా అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చేసి వారి యొక్క సహాయం అందించడం జరిగింది. ఎక్కడ కూడా ఏ వ్యక్తికి కూడా ఒక చిన్న ఇంజురీస్ లేకుండా అక్కడ ఫైర్ యాక్సిడెంట్ ఫర్దర్గా ఆ యొక్క మంటలు ఇతర షాపులకి వ్యాప్తి చెందకుండా కూడా నిరోధించడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.